సౌర విద్యుత్ వలన కలిగే ప్రయోజనాలు, సోలార్ ఏర్పాటు కోసం ప్రభుత్వం కల్పించే రాయితీల వంటి వాటిపై ప్రజలకు వివరించేందుకు ఏపీఈపీడీసీఎల్ గాజువాక చినగంట్యాడలో అవగాహన సదస్సు ఏర్పాటు చేసింది. స్థానిక వార్డు కార్పొరేటర్ ఏజే స్టాలిన్ అధ్యక్షతన జరిగిన సదస్సులో zone two executive engineer BK Naidu ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన ద్వారా సోలార్ రూఫ్ నిర్మించుకుంటే విద్యుత్ ఆదా అవుతుందన్నారు. అతి తక్కువ వడ్డీకే బ్యాంక్ రుణం లభిస్తుంది అని, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాయితీ ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy EE Parthasarathi, AEE Ramakrishna, zonal commissioner Seshadri, T D P రాష్ట్ర కార్యదర్శి పుచ్చా విజయ్ కుమార్, బీజేపీ నాయకుడు సిరసపల్లి నూకరాజు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఏపీ ఎస్ఈబి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు వికే నాయుడు గారు, అట్లాగే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పార్థసారథి గారు, ఏఈ గారు అందరూ కూడా రావడం జరిగింది. అట్లాగే తెలుగుదేశం పార్టీ నుంచి విజయ్ కుమార్ గారు, బీజేపీ నుంచి నూకరాజు గారు కూడా వచ్చారు. కనుక ఈ సోలార్ ఏదైతే అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని. ఎందుకంటే డెబ్బై ఎనిమిది వేల వరకు కూడా జనరల్ అయితే సబ్సిడీ ఉంది. అట్లాగే బీసీలు అయినట్లయితే ఇంకొక అదనంగా ఇరవై వేలు సబ్సిడీ, అదే ఎస్సీ ఎస్టీలు అయినట్లయితే సెంట్ పర్సెంట్ కూడా ప్రభుత్వమే భరించి ఈ సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేస్తుంది. కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సదవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని సోలార్ కనెక్షన్స్ తీసుకోవాలని చెప్పి వార్డు కార్పొరేటర్ గా నేను కోరుతున్నాను. రెండోది, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, అట్లాగే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి వారు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు ఏదైతే సోలార్ మరి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది, వినియోగదారులందరికీ కూడా మరి ఏ విధంగా వినియోగించుకోవాలి, సోలార్ ద్వారాగా నార్మల్ గా వచ్చే కరెంట్ కన్నా సోలార్ పెట్టుకుంటే దానివల్ల వినియోగం ఏంటనేది ఈరోజు చెప్పడం జరిగింది. అదే విధంగా మరి ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా సోలార్లు నిర్మించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి నిర్ణయాలు తీసుకున్నాయి. దాన్ని ఎస్సీ ఎస్టీ వాళ్ళు వినియోగించుకోవాలి. అదేవిధంగా మరి బీసీ సామాజిక వర్గం ఉన్నటువంటి వాళ్ళకి కూడా మరి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు కేంద్రం ఇస్తే ఇరవై వేల రూపాయలు మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకి సబ్సిడీ ద్వారాగా లబ్ధి చేకూర్చే విధంగా ఈ రోజు ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం. దీని లబ్ధిదారులందరూ కూడా ఖచ్చితంగా వినియోగించుకున్నట్లయితే మరి వాళ్ళకి ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉండి ఏదైతే ఈ పథకాలన్నీ కూడా వినియోగించుకునే విధంగా ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయంలో మరి వాళ్ళని భాగస్వాములు చేసి మరి ఏదైతే రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వమే అండగా ఉంటది అన్నటువంటి ఒక ఆలోచనతో ఈ మంచి నిర్ణయం, ఈ మంచి పథకం.
ఇక్కడ ఈ సెవెంటీ టూ వార్డులో మన కార్పొరేటర్ విజయ్ స్టాలిన్ గారు చాలా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది.
సో ఇది పిఎం సూర్యాఘర్ సూర్యాఘర్ యోజన పథకము. సో ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ ఈ పథకాన్ని ప్రవేశపెట్టాయండి. ఇదేంటంటే వన్ కిలోవాట్కి ముప్పై వేలు సబ్సిడీ ఇస్తుందండి గవర్నమెంట్. రెండు కిలోవాట్లు అయితే అరవై వేలు, మూడు కిలోవాట్స్ అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుందండి మనకి. అలాగే ఎవరైనా వన్ కిలోవాట్ పెట్టుకుంటే నూట ఇరవై యూనిట్లు యావరేజ్గా జనరేట్ అవుతుంది. రెండు కిలోవాట్లు పెట్టుకుంటే రెండు వందల నలభై యూనిట్లు జనరేషన్ వస్తుంది, సోలార్ జనరేషన్ నెలకి. అలాగే మూడు కిలోవాట్లు పెట్టుకుంటే నెలకి మూడు వందల అరవై యూనిట్లు మనకి జనరేట్ అవుతుందండి. మధ్యతరగతి మరియు దిగువ మధ్యతరగతి కన్జ్యూమర్స్ అందరూ కూడా మూడు కిలోవాట్లు కానీ పెట్టుకుంటే వాళ్ళకి బిల్ జీరో వస్తుందండి ఒక ఎనిమిది నెలల పాటు. ఒక్క వేసవి నెలలో, వేసవి మూడు నాలుగు నెలల్లోనే మీరు మాకు కట్టవలసి ఉంటుంది. మిగతా ఎనిమిది నెలలు కూడా మీ వాడకం కంట జనరేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తిరిగి మేమే మీకు యూనిట్కి రెండు రూపాయల తొమ్మిది పైసల లెక్కన మీకు తిరిగి మీ అకౌంట్లో జమ చేస్తాము. ఇది చాలా మంచి పథకం అండి ఇది. దీనికి ఐదు సంవత్సరాలు ఆ వెండర్ వారంటీ ఇస్తారు. అలాగే దీని జీవితకాలం ఇరవై ఐదు సంవత్సరాలు. మీరు పెట్టిన పెట్టుబడి ఐదు సంవత్సరాల్లో మీకు తిరిగి వస్తుంది. మిగతా ఇరవై సంవత్సరాలు కూడా మీకు ఇది ఫ్రీయే. మీకు జీరో బిల్ వస్తుంది ఒక ఇరవై సంవత్సరాల పాటు. సో ఈ మంచి పథకాన్ని ఉపయోగించుకొని మీరు ఒక రెస్పాన్సిబుల్ కస్టమర్గా, సిటిజన్గా కూడా మీరు మారుతారని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇది గ్రీన్ ఎనర్జీ, దీనివల్ల ఎటువంటి పొల్యూషన్ ఉండదు, జీరో పొల్యూషను. అందువల్ల ఈ పథకాన్ని ఉపయోగించుకోమని నేను అందరి ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.